Good morning top nine show కార్యక్రమానికి అందరికీ welcome చేస్తా ఉన్నాం. అందరు కూడా మరోసారి శుభోదయం అందరికీ. ఈరోజు మీకు అందరికి కూడా good morning top nine show కార్యక్రమం వీక్షిస్తున్న మీకు అందరికీ కూడా మరోసారి శుభోదయం, గుడ్ మార్నింగ్. ఈరోజు రాష్ట్రంలో వార్తలు చూస్తే అటు ఏడాది పాలనపై కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో రాష్ట్ర గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో అటు సంబరాలు చేస్తూ ఉంటే ఇటు ప్రతిపక్ష పార్టీ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నిరసనలు, అటు సంబరాలు ఇటు నిరసనలు, ఏడాది పాలనపై అటు సంబరాలు ఇటు నిరసనలు, ఇటు మహిళా సంఘాలకు వడ్డీ అనేది వచ్చింది. ఈ ప్రధాన వార్తలుగా కనబడతా ఉన్నాయి. ఒకసారి ప్రధానంగా ముఖ్యాంశాలు చూసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో ఏడవ రోజు ప్రజాపాలన విజయోత్సవాలు, ఏపీలోని ప్రభుత్వ స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ మీట్, తెలంగాణలో పాలనపై ఛార్జ్షీట్ విడుదల చేయనున్న బీఆర్ఎస్, కాకినాడలో బియ్యం అక్రమ రవాణాపై సిట్ ఏర్పాటు, పట్నం నరేందర్ రెడ్డికి రెండు రోజులు పోలీస్ కస్టడీ, బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, తమిళనాడులో వర్ష సూచన, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కిలో బంగారం పట్టివేత, ట్రంప్ విజయం కోసం టెక్ దిగ్గజం మాస్క్ రెండు వేల ఒక వంద పది కోట్లు ఖర్చు, భారత్ సరిహద్దులో మోహరించిన బంగ్లాదేశ్ డ్రోన్లు. ఈ ప్రధాన వార్తలుగా కనబడతా ఉన్నాయి. ఇక ఒకసారి చూస్తే ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్ సంవత్సర కాలం ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి మొదటి సంవత్సర కాలం పూర్తి చేస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల పేరిట ఓ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఆ కార్యక్రమంలో భాగంగా వాళ్ళ ఏడవ రోజు కార్యక్రమం కొనసాగుతా ఉన్నాయని ఒక వార్త. ఏపీలో ప్రభుత్వ స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ టీచర్కు పేరెంట్కు మీట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతా ఉంది. రాష్ట్ర గవర్నమెంట్ మంచి ఆలోచన తీసుకున్నది. తెలంగాణ పాలనపై ఛార్జ్షీట్ విడుదల చేయనున్న బీఆర్ఎస్. యా తెలంగాణలో నూతన గవర్నమెంట్ అయిన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రేవంత్ రెడ్డికి సంబంధించిన సర్కార్ ఈ యొక్క పాలన పైన ఒక ఛార్జ్షీట్ విడుదల అయిపోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ. కాకినాడలో బియ్యం అక్రమ రవాణాపై సిట్ ఏర్పాటు. ఏదైతే సివిల్ సప్లైకి సంబంధించిన రేషన్ బియ్యం ఏదైతే కాకినాడ పోర్టు నుంచి వెళ్ళి విదేశాలకు తరలిస్తా ఉన్నారో, అధిక రేటుకు అమ్ముతా ఉన్నారు అనే వార్తల నేపథ్యంలో అక్కడ అక్కడి డిప్యూటీ సీఎం ఆయన పవన్ కళ్యాణ్ పరిశీలించడం జరిగింది. ఏదైతే ఉందో దానిపైన అక్కడ ఏదైతే అక్రమ జరుగుతూ ఉందో, అక్రమ రవాణా జరుగుతూ ఉందో బియ్యం, దానికి సంబంధించి ఇప్పటికే ఒక సెట్ ఏర్పాటు చేసి ప్రభుత్వం దర్యాప్తు చేయడానికి సిద్ధమైనట్టు ఒక వార్త. ఇక పట్నం నరేందర్ రెడ్డి రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీ. ఏదైతే లగచర్ల గ్రామంలో అధికారులపై దాడి జరిగిన నేపథ్యంలో అక్కడ దానికి పేరు ప్రేరేపించిన వ్యక్తిగా నరేందర్ రెడ్డి గారు అతన్ని అరెస్ట్ చేసి రెండు రోజులు పోలీస్ స్టేషన్లో పంపించడం జరిగింది. బంగాళాఖాతంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దాంతో తమిళనాడు వర్ష ఉన్నట్టు తెలుస్తాము. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కిలో బంగారం పట్టువేత. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కిలో బంగారం పట్టువేయడం జరిగింది. సంబంధించి ఎక్సైజ్ శాఖ వారు ట్రంప్ విజయం కోసం రెండు వేల ఒక వంద పది కోట్లు ఖర్చు చేసిన మాస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వార్తలు చూస్తాము. అంశం చూస్తే ఎట్లున్నాయి? మన రాష్ట్ర సంబంధించిన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా సాక్షి పత్రిక, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రధాన వార్తగా సంబరాలు, నిరసనలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనపై వీళ్ళ రాజకీయ వేడి, పోటాపోటీ ప్రజలకు వీళ్ళ అధికార ప్రతిపక్ష పార్టీల ఏర్పాట్లు, రాష్ట్ర రైతు పండుగ మొదలు తెలంగాణ వికాసం వరకు దూకుడు అధికార పక్షం, రాష్ట్రమంతా కలిగి తిరుగుతున్న సీఎం రేవంత్ రెడ్డి, సీఎం భట్టి, ఇతర మంత్రులు శాఖల వారి ప్రగతి. మరోవైపు బీజేపీ షార్ట్ షీట్లు నేడు నడ్డా రాక ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు పెడుతూ సభ నిరసన కార్యక్రమం గులాబీ హడావిడి. ఇక మొత్తం మీద ఇక్కడ చూస్తే ఇప్పుడు ప్రజలు చర్చించుకున్న విషయం, ఉన్న విషయం, ప్రజలు అంటున్న విషయం ఏంటిదంటే ఒక్క సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ పైన, కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత అనేది మొదలయ్యింది. వీళ్ళు సంబరాలు చేసినప్పటికైనా ఏది చేసినప్పటికీ కూడా అదే డీటుగా ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్ పార్టీ అనుకోవచ్చు, అటు బీజేపీ పార్టీ అనుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి స్కోప్ దొరికింది. బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ ఛాన్సెస్ ఉంటే ఒకవేళ ఛాన్సెస్ ఉంటే ప్రజలు మళ్ళీ అవకాశం ఈ సంవత్సర కాలంలో కట్టబెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తాం. ఒకవేళ అవకాశాలు ఉంటే లేవు, ఐదేళ్ళ వరకు ఎలక్షన్స్ ఏముండవు కాబట్టి అధికారం కట్టబెట్టలేదు. కానీ ఒకవేళ కట్టబెట్టే అవకాశాలు ఉంటే కట్టబెడతాను కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తాం. ప్రజల్లో ఒక చర్చ నడుస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా సంవత్సర కాలంలో కూడగట్టుకొని వ్యతిరేకత ప్రజల నుంచి వెళ్ళి రానంత వ్యతిరేకత ఈ కాంగ్రెస్ పార్టీపై ఈ సంవత్సర కాలంలో వచ్చిందని ప్రజలు చర్చ నడుస్తాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ టైంలో ఈ స్కోప్ దొరికిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ కార్యక్రమం తీసుకున్నా సీరియస్ తీసుకుంటుంది. ఇక పెద్ద ఫేవర్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రధానికి పోలీసులు అరెస్ట్ చేయించి వాళ్ళ జైలు అరెస్ట్ చేయించి పంపిస్తుంది పోలీస్ స్టేషన్లకు, వాళ్ళు సాయంత్రం విడుదల చేయడం. ఏదో రొటీన్ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళు అరెస్ట్ కూడా వాళ్ళు భయపడుతుంది, పోదాం వస్తాం అంటున్నారు. ఈ సంవత్సర కాలంలో వ్యతిరేకత కూడా కట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. మరి దీన్ని ఎట్లా ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారు, ఏం చేస్తారు, ప్రజాపాలన ఏం చేస్తారు? ఈ విధంగా ఇప్పటికే బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడైన నడ్డాతో అరవై ఆరు మోసాలు హామీలు, ఆరు మోసాలు అరవై మోసాల పేరుతో చార్జ్షీట్ విడుదల చేయడానికి లేదు, నడ్డా దగ్గరకు వచ్చే చార్జ్షీట్ విడుదల చేయడానికి సంబంధించిన వార్తలు వస్తాం. మొత్తం మీద చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే డైవర్ట్ పాలసీ నడుస్తుంది. ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు పరచడానికి కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ పూర్తిగా కానీ ఇవన్నీ చేయకుండా ఇవంతా డైవర్ట్ చేయడానికి డైవర్ట్ పాలసీ కూడా రాష్ట్ర గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే ప్రతిపక్ష పార్టీలు మా ఊళ్ళో చిక్కాయని అనుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీ గొడవలు చిక్కాయి చిక్కాయి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీల చిక్కింది అని చెప్పుకోవచ్చు. పూర్తి వార్తలు చేద్దాం. రైతు బంధు మొదలై తెలంగాణ తల్లి వికాసం వరకు వచ్చింది. ఇప్పటికే ఏడు తేదీలో ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలు ఘనంగా విజయోత్సవ నిర్వహణకు రాష్ట్రంలో ఏర్పాటు చేసి తొమ్మిది సచివాలయ తెలంగాణ తల్లి వికాసం ఉన్నట్టు తెలుస్తా ఉంది. మరి ఏమైతుందో తెలంగాణ తల్లి దేవత కాదు అమ్మ, తెలంగాణ తల్లి సర్కార్ సర్వత్ర రూపు, తెలంగాణ తల్లి ప్రతిమ ఒక విగ్రహం సంబంధించిన ప్రతిమ చూస్తా రూపం చూస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ తల్లి అప్పుడు కిరీటం ఆ బతుకమ్మ ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని పూర్తిగా మార్చి తెలంగాణ సచివాలయ ప్రాంగణంలో ఇదే ఏర్పాటు చేయడానికి రాష్ట్ర గవర్నమెంట్ ఈ యొక్క ప్రతిమని తీసుకురావడం జరిగినట్టు చూస్తాం. ఇటు అద్భుతంగా లోపల డబ్బు ధర్మం ప్రదర్శిస్తున్న అయితే లేదు పర్లేదని చెప్పి నిన్న అంటారు. హోంశాఖ విజయోత్సవాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి నిన్న తుఫాన్తో సరదాగా ఎక్కువ పెడుతూ ఆయన వ్యాఖ్యలు చేస్తారు. హోంశాఖ విజయోత్సవాలు సీఎం రేవంత్ లక్ష సైబర్ నిర్మాణ నేరాల విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేస్తామని అంబేద్కర్ నివాళులర్పించారు భట్టి విక్రమార్క. యా నిన్న హోంశాఖ విజయోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతారంటే అద్దం పెడితే లోపల ఏంటి అని చెప్పి అంటా ఉన్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చి డబ్బు ధర్మం ప్రదర్శిస్తే సైన్ చేయాల్సిన పని లేదంటా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఇటు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీతో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సంయుక్త వేదిక నిర్వహించి దిశానిర్దేశం చేయబోతున్నారు. జరగబోయే శాసనసభ సమావేశంలో పార్టీ స్టార్ట్ ఏంటిది, ప్రభుత్వం అంటే ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రభుత్వం ఏ విధంగా ఫైట్ చేయాలి, మరి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరాయి, ప్రభుత్వం ఇచ్చిన రైతు రుణమాఫీ ఏమైంది, రైతు బంధు ఏమైంది, ఆరు గ్యారెంటీల విషయాలు ఏమైంది, ఈ రోజు ఆటో వాళ్ళ పరిస్థితి ఏంది, అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న రాష్ట్రంలో దాన్ని ప్రజా సమస్యలను తీసుకురావడానికి దిశానిర్దేశం చేసేందుకు మరి ఎర్రబెల్లి ఫామ్ హౌస్, ఇక్కడ కేసీఆర్ కూడా ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో పార్టీ ఒక పార్టీకి ఇక్కడ పార్టీ ఒక బిల్డింగ్ ఉంది కదా, పార్టీ భవన్ ఉంది కదా, తెలంగాణ భవన్ అంటే హైదరాబాద్ ఉంది కదా, అందులో పెట్టుకోవచ్చు. కానీ ఇప్పటికి కూడా కేసీఆర్ మరి ఎందుకు బయటకు రాలేదు? బయట ఇంకా ఎర్రబెల్లి పెట్టాల్సిన అవసరం ఉంది అంటే ఇంకా దొర దర్పణాన్ని ప్రదర్శిస్తున్నా కేసీఆర్ ఎమ్మెల్యేలు ప్రజలు కూడా ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను ఆ ఇంటికి పిలిపించుకొని మీటింగ్ పెట్టమంటే పార్టీ వ్యవస్థలో పార్టీకి ఒక బిల్డింగ్ ఒక సమావేశం కావడానికి ఒక పార్టీ ఆఫీస్ ఉంటుంది, అక్కడ కావచ్చు. ఇవాళ పార్టీకి నేనే అధినేత, నేను చెప్పింది నడవాలంటే కొన్ని పార్టీలకు నువ్వు అధినేత నువ్వు అధినేత అయినప్పటికీ కూడా పార్టీకి ఆ సిద్ధాంతాలు ఉంటాయి, రకరకాలైన కార్యక్రమాలు నడచడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ప్రకారం నడుచుకోవాలి. నేను ఎక్కడ పడతాను, నువ్వు బాయికాడ ఉన్నవాడు బాయికాడ, ఇంకేముంటే కాడికి రావాలా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు? ఇంకా దురదర్పణాన్ని ప్రదర్శించకుండా వెంబటే బయటికి రావాలి. ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా సమస్యలపై పోరాడాల్సిన అవసరం ఉంది. మీరు కూడా అసెంబ్లీకి వెళ్తారని భావిస్తా ఉన్నాం. మీరు కూడా అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్ళి ఆ ప్రతిపక్ష నేతగా ప్రజల పక్షాన మీరు ఆ సభలో ప్రశ్నలు అడగాలి, ప్రజా సమస్యలు చేయాలని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారిని గజ్వేల్ ఎమ్మెల్యే కోరుతా ఉన్నాను. సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భాలైన సాక్షికి రాష్ట్ర గవర్నమెంట్ ఈ రాష్ట్ర దేశ రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము నిన్న తన స్వగ్రామం ఊరు కాదు నాకు తన స్వగ్రామం బోనస్ బొక్కేస్తున్నారు. ధాన్యం దళారులకు అక్రమ దండ. కర్ణాటక సన్న రకం తక్కువ ధరకు కొని తెలంగాణలో అమ్ముతురట. పొరుగు రాష్ట్రం నుంచి నిరాకటంగా కొనుగోలు కేంద్రాలకు స్థానిక రైతులు ఎంత కొంత మూట చెప్పి వారి పేరుతో విక్రయం. ఐదు వందల బోనస్తో కలిసి క్వింటాలకు ఎనిమిది వందల వరకు దండుకుంటున్న వైన్యం. పిఎస్సిఎస్లు పెద్దలు అధికారుల సిబ్బంది కుమ్మ ఇది ఏడ జరగ ఇదంతా ఎలా జరుగుతుందంటే దానికి సాక్షి పేపర్ రాశారు. P S C S P S C S primary culture cooperation ప్రాథమిక రైట్ సైబర్ నేరాల విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఆరు నిందితులు శిక్ష పడేలా ఏర్పాట్లు అంటా ఉన్నారు. ప్రజాపాలన విజయ హోంశాఖ డిపార్ట్మెంట్ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ డ్రగ్ సైబర్ నేరాల విచారణకు రాష్ట్ర కోర్టులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇన్స్పెక్టర్ ఓపెన్ యూనివర్సిటీగా గంట చక్రపాణి గారు ఇంకా బెనిఫిట్ షోలకు అనుమతి రేపు వచ్చారు. రేవంత్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు, దాంతోపాటు వైద్య ఖర్చులు భరిస్తా, బాధిత కుటుంబానికి అండగా ఉంటా. వీడియో ఎందుకు పోయిన వాడికి సంధ్య థియేటర్ కానీ కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి కదా, తగు ఏర్పాట్లు చేయాలి కదా, ఏర్పాట్లు చేస్తే కదా జాగ్రత్తలు. మీరు సినిమా ఇండస్ట్రీ రాష్ట్రంలో ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. సినీ ఇండస్ట్రీకి అర్థమవుతుంది, కొంత సపోర్ట్ చేస్తుందో అర్థమవుతుంది రాష్ట్రంలో. ఇప్పటికే సినిమా అనేది వినోదం కోసం అందరం చూడాల్సిన అవసరం, అందరికి కావాల్సిందే. హద్దు మీరిన వినోదం ఈ రాష్ట్రంలో సాగుతుంది. ఏందా టికెట్ల ధరలు మూడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు. ఏందా టికెట్? ఇవాళ గ్రామాలలో కూలి చేసుకొని బతికే మహిళలకు, గ్రామాలలో కూలి చేసే బతికే మహిళలు తొక్కాడితే తొక్కాడని స్థితిలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబం ఐదు వందల రూపాయలు అలా కూలి, మూడు వందల రూపాయలు అలా కూలి, రెండు వందల రూపాయలు అలా కూలి. కూలి దొరకని పరిస్థితి ఉంది. దొరికితే ఐదు వందలు, లేకుండా మూడు మొత్తం దొరకదు, కూలికి పోవాల్సిన పరిస్థితి. గ్రామాల్లో పేద మధ్య నువ్వు టికెట్ మూడు గంటల వినోదం కోసం టికెట్ మూడు వందల రూపాయలు పెడతావు, ఐదు వందలు పెడతావు, ఏడు వందలు పెడతావు. రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఒక పాలసీ తీసుకురావాలి. విచ్చలవిడిగా రేట్లు పెట్టడానికి మీకు పర్మిషన్ లేదు. మీకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏమైనా పరిచయాలు ఉన్నప్పటికీ కూడా, మీకు సినిమా ఇండస్ట్రీకి మధ్య ఏమైనా సంబంధాలు ఉన్నప్పటికీ కూడా మధ్యలోనే ఉంచుకోవాలి. కానీ రాష్ట్ర ప్రజలపైన ప్రభుత్వ నిర్ణయం విధానాన్ని తీసుకు రాష్ట్ర ప్రజలు అవకాశం లేకుండా ఎట్లా తయారంటే రాజకీయ పొలిటీషియన్. ఒకసారి చెప్తున్నా, నిన్న కూడా అన్నాం మనం, ఒకప్పుడు వైట్ చొక్కాలు వేసుకుంటుంది, అందరు బట్టి లీడర్ లెక్క హుందాగా ఉంటుంది. ఇవాళ ప్రపంచం కోసం, సినీ లోకం కోసం, సినిమా వాళ్ళ కోసం ఏం వేసుకుంటారు? కలర్ కలర్ బట్టలు వేసుకుంటారు, కూడా వేసుకుంటారు. అంత బంచిక్ బంచిక్ వ్యవహారం కోసం. అది ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఆలేరు శాసనసభ ఇచ్చారు, కాలం పాలన అంటున్నారు. అది ప్రజాపాలన. ఇచ్చిన ప్రతి హామీని ఎమ్మెల్యే ఏడాది కాలంలో పదేళ్ల అనుభవం, తనపై నమ్మకం ఉంచి గెలిచే ప్రజలకు ఎంతో చేయాలన్న సంకల్పంతో ముందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రోత్సాహంతో ఆలేరుని ఆదర్శంగా తీర్చు అని ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య స్పష్టం చేశారు. ఎమ్మెల్యే అయినా ఎన్నికైనా ఏడాది పూర్తయిన సందర్భంగా విజయనగరంలో ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి పనులు, మున్ముందు చేయ పనుల గురించి ఏం చేసింది? మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి పనులు చేసి ఏం చేసిండు? ఏడాది కాలంలో నాలుగు వందల యాభై కోట్లు అభివృద్ధి చేసా, ఎనిమిది మూడు వందల యాభై కోట్లు వంద కోట్ల రంగాల్లో వెనుకబడింది. ప్రజాపాలన మార్పు ఏం చేసిండు? ప్రాచీన కొనసాగిస్తాం, తెలంగాణ ప్రజలకు యాదగిరిగుట్ట లక్షణ అందులో యాదాద్రిని యాదగిరిగుట్ట కొబ్బరికాయలు అంత మంచిగా ఉంది. యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట ఇరవై ఎకరాల్లో మెడికల్ కళాశాల కళాశాల ఏడగడుతుంది. పెళ్ళి మన మల్కాపురం ఇంటికి యాదగిరిగుట్ట లక్ష్మణ ఆలయం పరిధిలో పెద్ద పేరు మల్కాపురం అలాట్మెంట్ రోజులు ఇవ్వడంలో రికార్డ్ అంట. దీనికి త్రాగునీరు, అతను నీరు సాగునీరు, రైతు భరోసా ఏమైంది ఏమైంది మహిళలకు ఇస్తున్న ఇరవై ఐదు వందల గ్యాస్ సబ్సిడీ అంత వస్తుంది, పెంచుతా అన్నారు, ఏమైంది? రోజులు ఇవ్వడంలో రికార్డ్ అంట. డయాలసిస్ ఆలయ శాసనసభ్యులు సాక్షి మహిళా సంఘాలకు సంబంధించి బ్యాంకు రుణాలకు సంబంధించిన మొత్తం పద్నాలుగు వందల స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. ఆరు వందల యాభై అరవై రెండు గ్రామ సమైక్యలు, వాటిలో ఒక లక్ష యాభై ఆరు వేల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి రుణాలు ఏదైతే బ్యాంకు నుంచి రుణాలు తీసుకురో బ్యాంకు రుణాలు తీసుకున్న దానికి ప్రభుత్వం తిరిగి వడ్డీ చెల్లించి ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. మహిళలు కొద్దిగా కూడా గ్రూప్ టూ ఏర్పాట్లు చేయండి. గ్రూప్ టూ పరీక్షకు ఏర్పాట్లపై సమీక్ష కలెక్టర్ గారు మరియు వివిధ శాఖల అధికారులు ఉన్నారో చూద్దాం. గ్రూప్ టూ పరీక్షలకు పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలి. విద్యుత్, తాగునీటి సౌకర్యం, పరీక్ష కేంద్రాల్లో వన్ ఫార్టీ ఫోర్ యాదగిరిగుట్ట తిరువేదులు అమ్మవారికి సేవ చేస్తారు. పోచంపల్లి అభివృద్ధి కుల వ్యవస్థ ఆటంకం. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగా ఏమంటుండంటే అభివృద్ధికి కుల వ్యవస్థ ఆటంకం. అది ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలన్నా, ఒక గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా ఒక ఆలోచన గల వ్యక్తులు కులం కులం అడ్డొచ్చి ఎంత తెలివి ఉన్నా, ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా గ్రామంలో అభివృద్ధి కోసం తను ఇచ్చే సలహాలను కులం అనే ఒక వ్యవస్థను అడ్డు పెట్టుకొని చెప్పేది చెప్పేది మాది దారుణమైన వార్త. గోశాలను బహదూర్పూర్లో సారగండ సారపుట్ట సావిత్రమ్మ లక్ష్మణ్ గోత్పతి కేంద్రం ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది? ఇల్లీగల్గా వాళ్ళు వేరే వేరే కార్యక్రమం కంపేర్ చేయాలి, ఫిర్యాదు చేయాలి. నియంత్రణ ఉపయోగం గోశాల అది మూగజీవులది వాళ్ళ మొత్తం షెడ్ మొత్తం కూల్ చేసారు. అంత చూస్తే షెడ్ గోవులు కూడా ఆస్కారం లేకుండా అయిపోయింది.
రామనెల్ల ఉదయ యాదాద్రి థర్మల్ ప్లాంట్ పవర్ ప్లాంట్ రామనెల్ల ప్రాజెక్ట్ సంపూర్ణ ఆరోగ్యం అంటా ఉన్నారు. ఆరోగ్యం తప్పనిసరిగా మెను పాటించాలని బీసీ వెల్ఫేర్ శాఖకు సంబంధించిన అలాగే అంటా ఉన్నారు. సమస్యలు పరిష్కరించాలి ధర్మ సమాజ్ జిల్లా అధ్యక్షుడు దృష్టిలో మాట్లాడుతున్న నల్ల కాంటాక్ట్ సంబంధించిన ఆత్మహత్య అయితే వివాహిత ఆత్మహత్య కుమార్ అదే కార్యక్రమం రామణుల ప్రాజెక్టు పూర్తి కాని ప్రాజెక్టు ప్రారంభోత్సవం రామణుల ప్రాజెక్టు ప్రారంభోత్సవం. వ్యాపారాల అక్రమ అరెస్టులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి వార్తలు స్వర్ణగిరి ఆలయంపై కొలువైన భాగ్యం
యాదగిరిగుట్టలో ఇప్పటికే అత్యధికంగా భక్త సముద్రం భక్త జనసంద్రం ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే భక్తుల రష్ ఉన్నట్టు తెలుస్తా ఉంది. మూడు గంటల ముప్పై నిమిషాలు ఉదయం ఒకటి గంటల ఏడు నిమిషాలు దర్శనం, రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామి ఆరోగ్యం తర్వాత టెంపుల్ క్లోజ్ అవుతుంది. శనివారం వల్ల కేవలం ఏడు గంటల నుంచి పది గంటల వరకు అక్కడ రిజిస్ట్రేషన్ పక్కనే ఉంటుంది. గేమ్స్ ఒకటి గంటల.